వివేకం సినిమా అది ఎవరు తీశారో, ఎలా తీశారో, ఎక్కడ తీశారో ఎవరికి తెలియకుండా ఆల్ ఆఫ్ సడన్ రిలీజ్ అయింది. అంతకుముందు రామ్ గోపాల్ వర్మ రకరకాల సినిమాలు, వ్యూహం, యాత్ర, అమ్మరాజ్యంలో కడపరెడ్లు, లక్ష్మీస్ ఎన్టీఆర్ అని కొన్ని సినిమాలు తీసి ప్రజలకు రిలీజ్ చేయడం జరిగింది. అవి ఎక్కడా కూడా దారుణంగా ఫెయిల్ అయ్యి వైసీపీకి ఏ రకంగానూ ఉపయోగపడలేదు. అంటే అందులో తీసిన కంటెంట్ ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. కానీ విచిత్రంగా ఈ వివేకం సినిమా అనేది ఎవరు తీశారో కానీ చాలా అద్భుతంగా తీశారు. దాదాపు ఒక పది రోజులు అవుతుంది ఆ సినిమాని వెబ్సైట్స్లో వాటిలో రిలీజ్ చేసి. దాదాపు కోటిన్నర నుంచి రెండు కోట్ల మంది ఇప్పటికి చూసేశారు ఆ సినిమా. సో దాని మీద మీ ఉద్దేశం ఏంటి? మీరు ఎలా విశ్లేషిస్తారు దాన్ని?
ఒకటండి, ఇప్పుడు ఇక్కడ మనం క్లారిటీగా గమనిస్తే దీంట్లో వివేకం సినిమా అనేది ఎవరు తీశారో కూడా ఎవరికీ తెలియదు. అసలు వివేకం సినిమా ఎక్కడి నుంచి వచ్చిందో కూడా ఎవరికీ తెలియదు. ఆ సినిమా ఏంటంటే ఇప్పుడు టోటల్ ఓవరాల్గా వివేకం సినిమా గురించి అందరూ డిస్కషన్ చేస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి కోట్లు కోట్లు ఖర్చు పెట్టి రామ్ గోపాల్ వర్మకు అపాయింట్మెంట్లు ఇచ్చి, ఈవెన్ సీరియస్ రాష్ట్రంలో పరిస్థితులు ఘోరంగా ఉన్నా కానీ అవి పట్టించుకోకుండా ఈ సినిమాల పైన పెట్టి ఇవి చేశాడు. ఇప్పుడు ఈ సినిమా తెలుగుదేశం వాళ్ళు తీపిచ్చారని కూడా మనం చెప్పలేము, ఎందుకంటే ఎవరో అది అది ఎవరు తీశారు, ఎవరు ఎక్కడ వదిలేరో కూడా తెలియదు మనకు. ఆ విధంగా వదిలేశారు. అంటే ఇక్కడ ఒకటి చూడండి, కర్మఫలం అంటారు. నేను చెప్పదలుచుకునేది నా యొక్క ఉద్దేశం, కర్మఫలం ysrcp అనుభవిస్తూ ఉంది. ఏ విధంగా అంటే ముందు గతంలో ప్రత్యర్థులపైన అనేక విధంగా లేని పోనాటి చరిత్రను వక్రీకరించి సినిమాలు తీశారు. ఈరోజు ఉన్న చరిత్రతో సినిమా తీశారు, దానికి ysrcp ఉలిక్కి పడుతూ ఉంది. మీరు ఆలోచించారా? అంటే దాన్ని బట్టి ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళు ఏ స్థాయికి దిగజారిపోయారు.
అంటే ప్రజలు కూడా ఆ వాస్తవాలను అంగీకరించినట్టుంది. వాళ్ళు తీసిన సినిమాలేమో చూడలేదు.
అంటే నేను ఒకటి చెప్తానండి, ఇప్పుడు శపథం కావచ్చు, ఇవేవో కొన్ని సినిమాలు అన్నారు. ఇవి బలవంతంగా బలవంతంగా హాళ్ళు తీసి వీళ్ళే బలవంతంగా డబ్బులు ఇచ్చి మనుషుల్ని తీసుకొని పోయి స్టూ సినిమా హాల్కి చూపించారు.
వ్యూహం.
అయినా జనాలు ఎవరు దాని గురించి మాట్లాడరు. కానీ ఈ వివేకం అనే సినిమా అది ఎవరు తీశారు, ఎంత ఖర్చు పెట్టారు ఏం తెలియదు. అసలు హాల్లో కూడా రిలీజ్ చేయాల. జస్ట్ ఒక సోషల్ ప్లాట్ఫామ్లో పెడితే కొన్ని కోట్ల మంది చూస్తున్నారంటే దాంట్లో ఉండేది నిజాలు ఉంటేనే కదండి చూస్తారు, నిజాలు లేకపోతే ఎవడో చూడ్డు కదా. ఇన్ని కోట్ల మంది స్వచ్ఛందంగా ఇన్ని లక్షల వ్యూస్, కోట్ల వ్యూస్ పోతున్నాయంటే ఆ సినిమా సూపర్ హిట్ అన్నట్టే. ఇప్పుడు ఏ సినిమా నార్మల్గా హీరోలు పెద్ద పెద్ద హీరోలు తీసే సినిమాలు కూడా హాల్లో వదిలితే పోయి ఎవరు అది వదిలినా కానీ ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపారు. అలాంటిది ఈ సినిమాకు చూపిస్తున్నారంటే దీంట్లో ఎన్ని నిజాలు ఉన్నాయో ఒకసారి అర్థం చేసుకోండి. ఈ వివేకం అనే సినిమా ysrcp ఖచ్చితంగా చంపపెట్టు. ఇన్ని రోజులు వీళ్ళు సినిమాలు తీసి వదులుతూ ఉన్నారు. దేవుడు అనేవాడు ఏ రూపంలో చూపించాడో కానీ వీళ్ళ బతుకు మొత్తాన్ని నడి రోడ్డుపైకి విడిచేశాడు.
అవును. ఎస్, ఆంధ్రప్రదేశ్ జనాభా సుమారుగా ఐదున్నర కోట్లు ఆరు కోట్లు అంటున్నారు. అందులో ఈ సినిమా ఈ పది రోజుల్లో దాదాపు కోటిన్నర పైన ప్రజలు చూస్తున్నారు.
చూసిన వాళ్ళు చూసిన వాళ్ళు చెప్పుకుంటారు ఆటోమేటిక్గా.
సో ఆ ఇంపాక్ట్ రాబోయే ఎన్నికల మీద ఉంటుంది అంటారా?
అంటే that is grand. ఒకటి సినిమాల ఇంపాక్ట్ అనేది ఎన్నికల పైన ఉంటుందా అంటే కొన్ని కొన్ని దగ్గరలో ఉండొచ్చు, కొన్ని కొన్ని దగ్గరలో ఉండకపోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా కొన్ని సినిమాలు ఇంపాక్ట్ చూపించే, కొన్ని సినిమాలు ఇంపాక్ట్ చూపించలేదు. ఇప్పుడు మొన్నేవో మీరు అన్నారు వ్యూహం అని, ఇవేవో సినిమాలు అవి అసలు వచ్చినట్టు కూడా ఎవరికి తెలియదు.
తెలియదు. అవును.
అది వీళ్ళు ఇంత ఇన్ని కోట్లు పెట్టి ఇంత డబ్బులు పెట్టి ఇంత ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి డైరెక్ట్ ఇన్వాల్వ్ అయినా కానీ తెలియదు.
అదే ఈ వివేకం సినిమా అనేది ఎవరు ఇన్వాల్వ్ అవ్వకుండా ఏదో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎట్టొచ్చిందో తెలియదు, కానీ ఈరోజు ఇంత ఇంపాక్ట్ చూపిస్తూ ఉందంటే ఖచ్చితంగా ఇలాంటి దాంట్లో జనాలు రియలైజ్ అయ్యే పాయింట్స్ ఉంటే ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటుంది.
ఎస్, లేదంటే అసలు ఇంతమంది చూడరు కదా. ఆ సినిమాలు కూడా ఎవరు చూడలేదు అంతకుముందు సినిమాలు.
ఖచ్చితంగా దాంట్లో ఎన్నో నిజాలు ఉంటాయని నేను భావిస్తూ ఉన్నాను. దాంట్లో ఉండే నిజాలను చూసి జనాలు ఇంకా ఇంట్రెస్ట్ చూపించి పది రోజుల్లోనే కోటి మంది అంటే ఒక పెద్ద పెద్ద హీరోల సినిమాలు కూడా ఆ రేంజ్లో దాన్ని బట్టి ఆలోచించండి ఎంత సూపర్ హిట్.
అవును, లేవు. సో సో మీరు చెప్పేదాన్ని బట్టి రేపు ఎలక్షన్లో తప్పనిసరిగా దీని ఇంపాక్ట్ ఉంటుంది అంటున్నారు. ఓకే అండి, thank you sir.
Thank you అండి.